సుపరిపరిపాలన తొలి అడుగు భాగంగా ముప్పై మూడో వార్డులో మా బీసీ నాయకులందరూ కలిసి ఘన స్వాగతం పలుకుతూ, తెలుగుదేశం పార్టీ ఐక్యతకు చాటుతూ నిత్యం నిరంతరం పార్టీ కోసం పనిచేస్తున్న వీళ్ళందరూ నీలకంఠన్న, కప్పల శ్రీరాములన్న గారు, అదేవిధంగా సిద్ధప్పన్న గారు, రామచంద్రన్న గారు, అదేవిధంగా కమలామారి కృష్ణన్న గారు, అదేవిధంగా మా తమ్ముడు కేశవ, అదేవిధంగా చాలా మంది జయ, ఇంకా ఇంకా పురుషోత్తం, ఇంకా చాలా మంది ఉన్నారు. మా బూత్ ఇన్ఛార్జీలు వీళ్ళందరూ, సుబ్రామ్ గారు, అందరూ ఎవరు కూడా వెనకపోకుండా చాలా బాధ్యతగా ఎండలో ఇల్లు ఇల్లు తిరుగుతూ, అన్నా వీళ్ళకి ఈ సమస్య ఉంది, అన్నా వీళ్ళకి ఆ సమస్య ఉంది అని చెప్పి ప్రజలతో మమేకమై నిత్యం పనిచేస్తున్నారు. మా కోళ్లబయల నాయకులు కూడా అందరూ వచ్చారు. నేను అదేవిధంగా మన శేఖర్, ఇంకా అదేవిధంగా సీనన్న అందరూ వచ్చారు, రమేష్ రమేష్ రెడ్డి గారు అందరూ వచ్చారు. అదే కాకుండా మా బూత్ ఇన్ఛార్జ్ కూడా వచ్చారు. వీళ్ళందరూ ఏమంటే ఒకే ఒక్క వీళ్ళ స్ఫూర్తి, మంచి పరిపాలన ప్రజలకు అందించాలి, ప్రజలకు చేతినంత సహాయం చేయాలి. ఆ క్రమంగా నేను మా నాయకులకు ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు మీ ఐక్యతనే పార్టీకి మహాబలం. మీ ఐక్యతతోనే రేపు తప్పకుండా మున్సిపాలిటీ మనం చైర్మన్ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని ఇదే కాకుండా ఇదే కాకుండా మనము ఈ రోజైతే సుపరి పరిపాలన భాగంగా సూపర్ సిక్స్ కానీ, ప్రజా సమస్యలు కానీ, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ, వార్డులో ఉన్న సమస్యలు కానీ, ఏమి అభివృద్ధి కానీ పూర్తిగా బాధ్యత తీసుకున్నాము. మొన్న ఎవరో చాలా మంది ఎగిరెగిరి మాట్లాడినారు బెంగళూరు బస్ స్టాండ్లో. ఒక ఒక ఆమె ఇట్లా, ఇంకొక ఆయన అట్లా, ఏదో చేతులు ఊపి ఊపి మాట్లాడినారు. ఏమి మనం ఏం చేసినాం, ఆ కాలువకు వచ్చేసింది కొట్టేస్తే నూరేళ్ల కాలువ అది చాలా చాలా బాధ్యతగా సమర్థవంతంగా ఆ కాలువకు యాభై మందికి పెట్టి ఫైర్ ఫైర్ ఆఫీస్ నుంచి ఫైర్ ఇంజిన్లు తెచ్చి అవంతా ఇవి చేసి, కాలువ పొడవు ఎంత ఉంది, పన్నెండు నుంచి పదహైదు అడుగులుంది. పూర్తి స్థాయిగా క్లీన్ చేసి పక్కన కొత్త రోడ్ వేసి దానికి పార్కింగ్ ఇప్పించి బెంగళూరు బస్ స్టాండ్కి శాశ్వత పరిష్కారం చేశాం. మాటలకు పనులకు చాలా తేడా ఉన్నాయి. ముందు మీరు ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నా వైసీపీ వాళ్లకు, గతంలో నేనున్నప్పుడు కానీ ఇప్పుడు నేను చేసిన అభివృద్ధులు కానీ పది శాతం మీరు అభివృద్ధి చేసింటే, మీ దగ్గర దాఖలాలు ఉంటే, మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకురండి, ఏ వేదికైనా సిద్ధంగా ఉన్నా అని చెప్పి సభ.
జై జహానా.